దయచేసి కూర్చోండి. ఈ లైన్లో వచ్చి అటు జరగండి, ఇంకా స్వామి ముందు జరగండి. లైన్ చక్కగా రావాలి. ఆగండి. దయచేసి ఎందుకు చప్పట్లు కొట్టలేదు? మీకు చేతులు ఉన్నాయి కదా. ముందుగా ధర్మపత్నికి మాల ధరించండి, కూర్చోండి. ఓం శ్రీరామ్, కూర్చోండి. అమ్మా, మనం ఎప్పుడు ఫోటోలు తీయేదే, కానీ ఈ ఫోటోలు తీయడానికి రాలేదు. ఇక్కడ ఉన్న జ్ఞానాన్ని ఎత్తుకోవడానికి వచ్చాం మనం. మహాభారతంలో అద్భుతమైన జ్ఞానం ఇస్తా ఉంటుంది. ఆ జ్ఞానంలో ఏ ఒక్కదాన్ని పట్టుకున్నా చాలు, పునీతం అయిపోతుంది ఈ జంట. అవన్నీ మాట్లాడుకున్న తర్వాత మీ వైపున లేవండి. ధర్మపత్నికి మాల ధరింపజేయండి. జై శ్రీరామ్. లేటుగా వచ్చిన జంటలకు వెనుక వైపు కూర్చుని పెట్టండి, వాళ్ళకి మాలలు ఇవ్వండి. సేమ్ అలానే కూర్చొని నిలబడి వేసుకొని కూర్చోమని చెప్పండి దయచేసి. చూశారా ఎంత అందంగా ఉందో ఇప్పుడు హాలు. జంటలుగా మీరు మాలలు వేసుకొని ఇలా కూర్చుంటే స్వయంగా స్వర్గలోకం నుండి దేవతలు వచ్చి కూర్చున్నారా అన్నట్టుంది మహాభారతం. చాలా ఇంతకంటే గొప్ప విశేషం. రెండు, మీరు ఎప్పుడూ మీ వివాహాలలో అతి ఉత్సాహం.